హర హర మహాదేవ. చాలా సంతోషకరం. మహానందీశ్వర భగవానికి, కామేశ్వరి మాయకి, సీతారామచంద్రమూర్తి భగవానికి, గోమాతాకి నమ పార్వతీపతే హర హర మహాదేవ. చాలా మా భాగ్యం, మా అదృష్టం, ఇది మా తల్లిదండ్రుల యొక్క కృపా విశేషం, పెద్దల యొక్క ఆశీర్వచనం. బాల్యం నుంచి ఇక్కడికి వస్తూ ఆ కోనేటిలో ములుగుతూ, నా బాల్య స్మృతి ఏమిటంటే ఇక్కడ అరటిపళ్ళు చాలా తీయగా ఉంటాయి,
అవును.
మిస్ అవ్వకూడదు ఒకటి. రెండోది, నేను ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకుని కాబట్టి దండ కావాలి కాబట్టి ఆ కర్రలు ఇక్కడ కొనుక్కెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు కూడా అమ్ముతున్నారా
అమ్ముతున్నారు. వేలల్లో కొంటారండి.
కదా?
అవును.
పోలీసులు కూడా అవే లాఠీలు అనుకుంటా, అవి మేము దండలు పట్టుకెళ్ళేవాళ్ళం ఇక్కడి నుంచే. సో అలా నందీశ్వరుడు, మహానందీశ్వరుడు యొక్క కృపా విశేషం అలా లభిస్తూ ఉంది. మనం దేవాలయానికి వచ్చామంటే వచ్చాము వెళ్ళాము అన్నట్టు అయిపోతుంది తప్ప వాస్తవానికి ఇందులో మన యొక్క దోషం ఏమిటంటే ఈ చరిత్ర మనం చెప్పకపోవడం. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళాం, యాదేవి సర్వభూతేషు, అర్థం ఏమిటి? అర్థం మనం మనకి తెలుసు, చాలామందికి తెలియదు.
తెలుసు వాళ్ళకి.
ఆ లోకంలో జరగకూడనే జరుగుతున్నాయంటే కారణం ఏంటి? అమ్మవారు అందరిలో ఉన్నారనే విషయం స్పృహ లేకేగా. ఇప్పుడు కూడా గోమాత దగ్గర మాట్లాడుతూ నాకు వేమన చెప్పిన మాట గుర్తొచ్చింది. జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. ఎంత దురదృష్టం ఏంటంటే ఇలా దైవం ఉన్నాడు అనే విషయం కేవలం అదో డ్యూటీలాగా, ఆ దండం పెట్టుకున్నాం, ఇక్కడ ఉద్యోగం చేస్తే అదో డ్యూటీలాగా, స్పృహలే. ఆ టీటీడీ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, మహానందీశ్వరుడు కావచ్చు, అహోబిలం కావచ్చు, డ్యూటీ ఏమిటి? ఇంగిత జ్ఞానం అని ఒకటి ఉండదు, స్పృహ అని అది ఉండాలి కదా. మనం ఎవరికి అర్చన చేస్తున్నాం, ఎవరిని మొక్కుతున్నాం, ఎవరిని అక్కడ మనం ఉండనిస్తున్నాం. మన అహోబిలం వెళ్తే చాలా దురదృష్టం. ఆ పూలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు హిందువులు కాదు.
అంటే ఇంగితం ఎవరికి ఉండాలి? వేలం పాట పెడితే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తామా? ధర్మం ముఖ్యమా, ధనం ముఖ్యమా? ధర్మం కదా. ధర్మం ఉంటే నువ్వు ఉంటావు. ధర్మం ఉండాలంటే దేవాలయం ఉండాలి. ఇప్పుడు ఇంతమంది వచ్చారు దర్శనానికి, అక్కడ కొలంలో ఈత కొడుతూ ఆనందపడుతున్నారు. ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి దర్శన స్పర్శనాదులు పొంది ఆనందపడుతున్నారు. పెద్దలు పండితుల ఆశీర్వచనాలు పొంది ఆనందపడుతున్నారు, ప్రసాదం స్వీకరించి ఆనందపడుతున్నారు. ఈ ఆనందానికి మూలం ఏమిటి? దేవాలయం కదా. ఈ దేవాలయం ఎప్పటిదాకా ఉంటుంది? నువ్వు ఉన్నంతకాలం ఉంటుంది. నువ్వంటే హిందువు, హిందువు మెజారిటీగా ఉన్నంతకాలం ఉంటుంది. అన్ని మతాలు సమానమైన అబద్ధాలు చెబితే ఇప్పుడు పాకిస్తాన్లో మన రాముల వారి గుడి చికెన్ షాపు వీడియోలు ఉన్నాయి చూడొచ్చు. అమ్మవారి గుడి మరుగుదొడ్లు. బంగ్లాదేశ్లో అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ దేవాలయాలు కాల్చేసి కూల్చేసి తగలబెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ వరదలు వచ్చింది, మళ్ళీ వాళ్ళే అన్నం పెడుతున్నారు. ఓ సాధువు గారు స్నానానికి వెళ్ళాడు, తేలు కొట్టుకుపోతుంది. అయ్యో పాపం అని రెండు చేతులతో ఆ నీళ్ళతో పాటు తేలుని తీసి గట్టునేసి వేద్దాం అనుకున్నాడు. వేసే లోపల ఏం చేసింది అది? దాని స్వభావం కదా, కుట్టింది. ఈయన స్వభావం మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టింది, మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టి. ఎవరో పెద్ద మనిషి వచ్చాడు, ఏమయ్యా బుద్ధి ఉందా, అది రెండుసార్లు కుడుతుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ తీస్తున్నావు అంటే, అదొక విషకీటకం, ప్రమాదంలో ఉన్నా కూడా దాని బుద్ధి మార్చుకోలేదు, దాని స్వభావం. నేను సాధువుని, నా స్వభావం ఎలా మార్చుకుంటాను. కానీ కానీ మనకి శాస్త్రం ఏం చెప్పిందంటే, ఎవరు ఎలా మనతో ఉన్నారో అలా మనం ఉండాలి. కొంచెం నా భాషలో చెప్పాలంటే, I call you అండి, టిల్ you call me అండి, if you say ఏరా I will say పోరా, నాట్ రారా. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి గౌరవం ఇచ్చిపుచ్చుకునేది. వాడు తూ అని ఊస్తున్నా అది తినేస్తూ బయ్యా బయ్యా అంటే వాడిని ఏ భాషలో కుయ్యా అనాలో నాకు తెలియదు. కాబట్టి మనము చాలా తెలివైన వాళ్ళం అనుకుంటూ, మంచోళ్ళం అనుకుంటూ రాబోయే ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు వచ్చే దారిలో హోటల్లో ఉమ్మేసే వాళ్ళ హోటల్లే ఉన్నాయి. ఈరోజు ఉమ్ముతాడు, రేపొద్దున కుమ్ముతాడు, నీ భార్య బిడ్డలను అమ్ముతాడు. కాబట్టి మనం మారాలి. మారితే మన పూర్వీకులు చోళులు కట్టించిన దేవాలయమా ఇది? ఇలాంటి దేవాలయాలు నువ్వు కట్టించగలవా? డబ్బులు ఇస్తే కూడా కట్టించలేవు. దేవాలయాల భూములు అమ్ముకోగలవు అంతే, మహా అయితే బా స్వామివారి బంగారం మింగగలరు అంతే. కాబట్టి దేవాలయం ఉంటేనే ధర్మం ఉంటుంది. కాబట్టి దేవాలయాన్ని రక్షించుకోవడం ప్రధానంగా ఉండాలి. ఏదో నా డబ్బులు నాకు వచ్చేస్తున్నాయి అనుకోకండి. హుండీలో డబ్బులు వేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి, భూములు ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి. ఇవన్నీ ఎప్పటిదాకా మనం మెజారిటీగా ఉన్నంతసేపు. కాబట్టి శివుడు దయామయుడు. ఎంత కరుణండి ఆయనకి. ఆయన పెట్టుకునే ఆయనకి ఆయనకి ఇష్టమైన పువ్వు పువ్వు ఏంటండి?
ఆ?
తుమ్మి తుమ్మి
ఎవరు పెట్టుకుంటారు? పెట్టుకోరు. అవునా? అవునా? అవి ఆయన స్వీకరిస్తున్నాడు. అవునా? ఎవరైనా వెళ్తే స్నానం చేసి వస్తారు. ఎక్కడికి? శ్మశానం, అక్కడ ఉంటాడు. నువ్వు అశుభం అనుకునే చోటకి వెళ్తాడు, నీకు నువ్వు స్వీకరించింది స్వీకరిస్తాడు. సింపుల్ పర్సను, ఆయన పేరు అశుతోషుడు. అంటే ఏమిటండి? సులభంగా సంతోషించువాడు. జస్ట్ వాటర్ పోస్తే మ్యాటర్ సెటిల్ అయిపోద్ది. నువ్వు ఏం ఇవ్వక్కర్లేదు, బంగారాలు వెండిలు ఏం అక్కర్లేదు. వెండి కొండ మీద ఉంటాడు అంతే. నీళ్లు పోస్తే చాలు సంబరపడిపోతాడు. కొన్ని నీళ్లు పోస్తే, ఒక ఒక దళం వేస్తే, అవునా? అటువంటి దైవం. అందుకే కదండి తెనాలి రామకృష్ణ చెప్పాడా వంకాయ స్టోరీలో,
ఆ.
వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యయున్ శివుని వంటి దైవము గలడే ఇలలో. అవునా? అటువంటి దైవం మనకు సులభంగా దొరుకుతున్నాండి బాబు.